హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇవాళ ముచ్చట ఏంటంటే నాటైతే అయిపోయింది. నాటు అయిపోయిన 3 రోజులకు గడ్డి మందు చల్లాలి, 3 నుంచి 5 రోజుల మధ్యలో. కాకపోతే ఏంటంటే ఈ 4 రోజులు నాటు అయిపోయిన తెల్లారి నుంచి వర్షం అందుకున్నది. ఇవాళ కొంచెం గెరివిచ్చింది 5 రోజులకు. ఈ 5 రోజుల తర్వాత చల్లినా వేస్టే అంటారు, కానీ చల్లైతే చూద్దాం, లేకపోతే గడ్డి బాగా పడేటట్టున్నది. అందుకోసమనే గడ్డి మందు అయితే పట్టుకొచ్చిన. అది ఏంటిది, ఎట్లా చల్లాలనేది మీకు చూపెడతా. ఇది బాక్స్టర్. బాక్స్టర్ అంటే ఇది ఒక 4 రకాల కలుపు మొక్కలను నాశనం చేయడంలో ఉపయోగపడుతుంది. అంటే కలుపు పెరగకుండా ఉపయోగపడుతుంది ప్యాడీలో. ఈ 4 రకాలు ఏంటి అంటే ఈ గడ్డి కావచ్చు, తుంగ కావచ్చు, చిన్న చిన్న ఇట్లా ఆకులు, ఎడల్పు ఆకులు చెట్లు కావచ్చు. వీటితో పాటుగా ఇది ఒకటి గ్రీన్ మిక్స్ హెర్బిసైడ్స్. ఇది కూడా ఒక రకమైన గడ్డిని నాశనం చేయడంలో ఇది ఉపయోగపడుతుంది. అంటే పెరగకుండా చేస్తుంది, నాశనం చేస్తుంది దాన్ని. దీన్ని కూడా కలిపి చల్లుకోవాలి. ఏ విధంగా కలపాలనేది మీకు చూపెడుతుంది ఇప్పుడు. దీని కాస్ట్ ఎంత అంటే 1000 రూపాయలు ఉన్నది లీటర్కు. కాకపోతే మనకు తక్కువనే వస్తుంది. దీన్ని ఏ విధంగా కలుపుతాం అనేది మొత్తం ఫుల్ డీటెయిల్స్, ఏ విధంగా చల్లుతాం అనేది ఇప్పుడు చూపెడతా. Let's go. దీనిలో ఈ పౌడర్ కలుపుతాను.
తీస్తాను వారా తల్లి. అటు కొట్టుకొస్తాను.
కొంచెం ఇది మంచిగా కలుపుకోవాలి. ఇది హాఫ్ లీటర్ అంటే ఒక 30 గుంటలు, 20 గుంటల వరకు వస్తే వస్తుంది. ఒక ఇంచు నీళ్ళు అయితే కంపల్సరీ ఉండాలి. నీళ్ళు పోకుండా చూసుకోవాలి ఆ మళ్ళకి.